జనం కోసం జనవాణి.
ముంబై గణేశుడికి 474 కోట్ల బీమా, స్వామివారికి 66 కిలోల బంగారం, 336 కిలోల వెండి ఆభరణాలు. దేశంలోనే అత్యంత సంపన్న గణేష్ మండలిగా ముంబై కింగ్ సర్కిల్లోని జీఎస్బీ సేవా మండల్ పేరుగాంచింది. అయితే ఈ ఏడాది గణేష్ చతుర్థి ఉత్సవాల కోసం ఈ సేవా మండల్ భారీ బీమా చేయించింది. ఈ సంవత్సరం ఏకంగా 474.46 కోట్ల విలువైన బీమా పాలసీని తీసుకుంది. గత ఏడాది ఈ మొత్తం 400 కోట్లుగా ఉండగా ఈసారి గణనీయంగా పెరిగింది. ఈ బీమా కవరేజ్ ఇంత పెద్ద మొత్తంలో పెరగడానికి ప్రధాన కారణం బంగారం, వెండి ఆభరణాల విలువ పెరగడమేనని నిర్వాహకులు తెలిపారు. ప్రస్తుతం స్వామివారికి అలంకరించే 66 కిలోల బంగారం, 336 కిలోల వెండి ఆభరణాల విలువ అధికంగా ఉంది. గత సంవత్సరం 10 గ్రాముల బంగారం ధర 77,000 ఉండగా ప్రస్తుతం అది 1,02,000కి చేరింది. ఈ కారణంగానే కేవలం ఆభరణాల రక్షణ కోసం తీసుకున్న ఆల్ రిస్క్ పాలసీ విలువ గత ఏడాది 43 కోట్ల నుంచి ఈసారి 67 కోట్లకు పెరిగింది. ఈ మొత్తం 474.46 కోట్ల పాలసీలో అధిక భాగం వాలంటీర్లు, పూజారులు, వంట సిబ్బంది, భద్రతా సిబ్బంది వంటి వారి వ్యక్తిగత ప్రమాద బీమా కోసమే కేటాయించారు. దీని విలువ 375 కోట్లుగా ఉంది. మండపానికి వచ్చే భక్తులు, పండల్, ఇతర నిర్మాణాల శాఖ కోసం ప్రజా బాధ్యత కింద 30 కోట్ల కవరేజీని తీసుకున్నారు. అగ్ని ప్రమాదాలు, భూకంపాలు వంటి ప్రకృతి వైపరీత్యాల నుంచి రక్షణ కోసం తీసుకున్న బీమా విలువలో మార్పు లేదు. ఇది గత సంవత్సరం మాదిరిగానే 2 కోట్లుగా ఉంది. అదనంగా ఉత్సవాలు జరిగే ప్రాంగణం కోసం మరో 43 లక్షల పాలసీని కూడా తీసుకున్నట్టు న్యూ ఇండియా అష్యూరెన్స్ సంస్థ వెల్లడించింది.
జనం కోసం జనవాణి.